తెలుగు బ్యూటీ హీరోయిన్ Poojitha Ponnada గురించి అందరికీ తెలిసిందే. social media లో ఎప్పుడూ యాక్టివ్గా ఉంటూ అప్డేట్స్ అండ్ పిక్స్ షేర్ చేస్తుంటుంది. మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ను సంపాదించుకున్న అమ్మడు తన పేరును ఉపయోగించి ప్రజలను మోసం చేస్తున్న Telegram scam గురించి తాజాగా మాట్లాడింది. స్కామర్స్ పంపుతున్న మెసేజెస్ స్క్రీన్ షాట్స్ను షేర్ చేసిన పూజిత ముగ్గురు ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ ఫాలో అయితే నూట ఎనభై రూపాయలు డబ్బులు ఇస్తామని మోసం చేస్తున్నట్లు తెలిపారు. అస్సలు తాను టెలిగ్రామ్లో లేనని క్లారిటీ ఇచ్చారు. ఇలా చేయమని ఎవరినీ ఎప్పుడూ అడగలేదని వెల్లడించారు. డబ్బు కోసం నన్ను ఫాలో అవ్వమని టెలిగ్రామ్లో సందేశాలు వస్తున్నాయని నాకు చాలా మెసేజ్లు వస్తున్నాయి. ఇలాంటి స్కామ్లా బారినపడొద్దు. నేను టెలిగ్రామ్లో లేను. దయచేసి ఫ్రీగా వచ్చిన డబ్బుల కోసం వెంపర్లాడొద్దు. ఎవరూ మోసపోవద్దు అంటూ Poojitha Ponnada ఇప్పుడు social media లో తెలిపారు. ఇక పూజిత కెరీర్ విషయానికొస్తే ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో జన్మించిన ఆమె తన తండ్రి జాబ్ రీత్యా ఢిల్లీ, చెన్నై వంటి నగరాల్లో పెరిగింది. చెన్నైలోని S R M Institute of Science and టెక్నాలజీలో సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్లో బీటెక్ పూర్తి చేశారు. ఆ తర్వాత టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్లో ఉద్యోగం చేశారట. రెండువేల పదిహేనులో ఉప్మా తినేసింది అనే షార్ట్ ఫిల్మ్తో సినీ ఇండస్ట్రీలోకి వచ్చిన పూజిత రెండువేల పదహారులో ఊపిరి మూవీతో Tollywood లోకి ఎంట్రీ ఇచ్చారు. ఆ సినిమాలో గ్యాలరీ మేనేజర్ పాత్ర పోషించారు. రెండువేల పద్దెనిమిదిలో వచ్చిన బ్లాక్ బస్టర్ హిట్ అయిన Rangasthalam చిత్రంలో ఆది పినిశెట్టి ప్రియురాలి పాత్రలో నటించి విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు. రెండువేల పంతొమ్మిదిలో సీనియర్ నటుడు రాజశేఖర్ Kalki movie లో ఎస్ఐ పాత్రలో మెప్పించారు. Happy wedding, Rajugadu, Miss India, Ravanasura, Odela railway స్టేషన్లో కనిపించారు. ప్రస్తుతం పవర్ స్టార్ Pawan Kalyan హరిహర వీరమల్లు మూవీతో పాటు మరిన్ని సినిమాల్లో కూడా యాక్ట్ చేస్తున్నారు. మరి ఎలాంటి హిట్స్ అందుకుంటారో వేచి చూడాలి.